దక్షిణ తెలంగాణకు భారీ వర్ష సూచన. భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. దక్షిణ తెలంగాణ మొత్తం అంతా కూడా, దక్షిణ తెలంగాణ అంతా కూడా భారీ వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకి తాజా సమాచారం రావడం జరిగింది. దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మరో 4 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలుపుతూ ఉంది. మనం చూసుకుంటే ఉపరితల ఆవర్తన ప్రభావంతో 4 రోజులు భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి చెప్పారనమాట. హైదరాబాద్ నగరంలో నేడు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తున్నట్లు పేర్కొంది. నల్గొండ, యాదాద్రి, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్, నారాయణపేట, గద్వాల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో భారీ వర్షాలు అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పేసి అందరికీ తెలియజేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి. సో భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.